ఏ క్షణాన కొణిదెల శివశంకర్ వరప్రసాద్ కు చిరంజీవి అనే స్క్రీన్ నేమ్ ఇచ్చారో కానీ ఆయన తెలుగు తెరపై చిరంజీవిగా నిలిచాడు. దశాబ్దాల పాటు మరో వాదన లేకుండా టాప్ హీరోగా నిలిచాడు. పదేళ్ల విరామానంతరం తిరిగి రీ ఎంట్రీ ఇచ్చాక కూడా చిరంజీవి తన సత్తా ఏమిటో నిరూపించారు. మెగాస్టార్ బిరుదుకు ఉన్న పవర్ ఏంటో చూపించాడు. అదెంత పవర్ఫుల్ ట్యాగో చాటి చెప్పాడు. మరి చిరంజీవి ఇప్పుడు మళ్లీ సినిమాలతో బిజీగానే ఉన్నా ఇండస్ట్రీలో మళ్లీ తన స్థానాన్ని తనే సొంతం చేసుకున్న నెక్స్ట్ మెగాస్టార్ అనే అంశం ఇప్పుడు తెరపైకి వచ్చింది. నెక్స్ట్ మెగాస్టార్ ఎవరు అనేది ఒక ప్రశ్నగా, పజిల్ గా మిగిలింది. దానికోసం టాలీవుడ్ లో మెగాస్టార్ ట్యాగ్ విలువ తెలిసిన ప్రేక్షకుల ముందు నెక్స్ట్ మెగాస్టార్ ఎవరు అనే ప్రశ్నను ఉంచగా భిన్నమైన సమాధానాలు వచ్చాయి. లీడింగ్ హీరోలను చాయిస్ గా ఇచ్చి సమాధానం చెప్పమనగా ఇందులో ఎన్టీఆర్ లీడ్ లో నిలవడం గమనార్హం. Mahesh Babu, junior N T R, Allu Arjun, Ram Charan Tej, Prabhas అనే చాయిస్ తో నిర్వహించిన ఈ పోల్లో తారక్ ముందున్నాడు. పోల్లో దాదాపు ముప్పై శాతం ఓట్లతో ఎన్టీఆర్ ఎక్కువ ఆదరణను పొందాడు. కొన్ని వేల మంది నెటిజన్ల అభిప్రాయాలను ర్యాండమ్ శాంపిల్స్ గా తీసుకుని జరిపిన సర్వే ఇది. ఇక ఎన్టీఆర్ కు అత్యంత సమీపంలో ఉన్నాడు mahesh babu. వీరిద్దరి మధ్యన తేడా కేవలం రెండు శాతం ఓట్లు మాత్రమే. దాదాపు ఇరవై ఎనిమిది శాతం ఓట్లతో ఎన్టీఆర్ తర్వాతి స్థానంలో నిలిచాడు మహేష్. వీరిద్దరి మధ్యన ప్రధాన పోటీ ఉండగా చాలా దూరంలో నిలిచాడు ram charan తేజ్. దాదాపు ఇరవై రెండు శాతం ఓట్లతో చెర్రీ ఈ రేస్ లో మూడో స్థానంలో ఉన్నాడు. నాలుగో స్థానంలో ఉన్నాడు prabhas. దాదాపు పదిహేను శాతం ఓట్లను పొందాడు ఈ హీరో. ఈ రేస్ లో చివరి స్థానంలో నిలిచాడు allu arjun. కేవలం ఏడు శాతం మంది మాత్రమే allu arjun నెక్స్ట్ మెగాస్టార్ గా గుర్తించారు. నెక్స్ట్ మెగాస్టార్ అనే చర్చకు తెరలేవడానికి కారణమైన ఈ హీరో ఇంత వెనుకబడడమే కొసమెరుపు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.